జార్జ్ సోరోస్ దొరగారికి మళ్ళీ దెబ్బ పడింది. రాహుల్ పేరును కూడా ఇక్కడ చేర్చాలి. ఎందుకు అనే దానికి వివరణే ఈ వీడియో. మొన్న గడిచిన ఆగస్టు పన్నెండుకి జార్జ్ సోరోస్కి తొంభై నాలుగేళ్ళు వచ్చాయి. కానీ ఎప్పట్లాగే పుట్టినరోజు వేడుక జరుపుకోలేదు. ఆగస్టు పదకొండున అంటే ఆదివారం రోజున హిండెన్బర్గ్ రీసెర్చ్ చేత Securities and Exchange Board of India SEBI chairperson మీద ఆరోపణలు గుప్పిస్తూ ఒక నివేదిక విడుదల చేయించాడు సోరోస్. ఆ నివేదికలో రెండు వేల ఇరవై మూడులో చేసిన ఆరోపణల మీద సెబీ చర్యలు తీసుకోలేదు అని, సెబీ చైర్పర్సన్ మధబీ పురికి ఆమె భర్త అయిన ధవల్ బుచ్కి విదేశాల్లో ఉన్న సంస్థలలో పెట్టుబడులు ఉన్నాయి అని, వాటి నుంచి ఆదానీ గ్రూప్లోకి నిధులు పెట్టుబడి రూపంలో వెళుతున్నాయి అని, వీటి మీద విచారణ చేయట్లేదు అని ఆరోపణలు చేసింది ఈ హిండెన్బర్గ్. యథాప్రకారంగా ఆదివారం రిపోర్ట్ విడుదల చేస్తే దాని ప్రభావం సోమవారం ఉదయం ట్రేడింగ్ మీద పడి భారత్లో షేర్ మార్కెట్ పడిపోయి తనకి లాభాలు వస్తాయని ప్లాన్ చేశాడు సోరోస్. ప్లాన్ బాగానే ఉంది, కానీ సోరోస్ అనుకున్నట్లుగా భారత మార్కెట్లు ఏవీ కుప్పకూలిపోలేదు. సోమవారం ఉదయం మార్కెట్ కొంచెం ఒడిదుడుకులకు లోనైనా మళ్లీ పుంజుకొని సెన్సెక్స్ తొమ్మిది వందల పాయింట్లు పెరిగి క్లోజింగ్ ఒక సెవెంటీ పాయింట్ల వద్ద నష్టపోయింది. నిఫ్టీ కూడా దాదాపుగా ఒకే ప్యాటర్న్లో కొనసాగింది. నిజానికి హిండెన్బర్గ్ రిపోర్టు వల్ల రాజకీయంగా తీవ్ర అలజడి వచ్చి స్టాక్ మార్కెట్ పడిపోతుంది అని ఆశించాడు సోరోస్. ఇక్కడ బంగ్లాదేశ్కి మనం thanks చెప్పుకోవాలి. బంగ్లాదేశ్లో జరిగినటువంటి జరుగుతున్నటువంటి నాటకం మీద చిన్న పెద్ద మదుపరులు ఒక అవగాహనకు వచ్చేసారు కాబట్టి హిండెన్బర్గ్ రిపోర్టు గురించి పట్టించుకోలేదు. జార్జ్ సోరోస్, రాహుల్ కలిసి గేమ్ ప్లే చేస్తున్నారు అని గ్రహించి ఎప్పట్లాగానే ట్రేడింగ్లో పాల్గొన్నారు, ప్యానిక్ కాకుండా. ఆగస్టు మొదటి వారంలోనే హిండెన్బర్గ్ రిపోర్టు వస్తున్నది అని ట్రేడింగ్ వర్గాలకి ముందస్తుగా సమాచారం అందింది కాబట్టి రెడీగానే ఉన్నారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటటువంటి చిన్న మదుపరులు ఇప్పుడు కొద్దో గొప్ప చదువుకున్న వారే ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళు కూడా కొంచెం రీసెర్చ్ చేసి తెలియని విషయాల్ని తెలుసుకుంటున్నారు. అంటే గుడ్డిగా ఎవరిని నమ్మట్లేదన్నమాట. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆసియా స్టాక్ మార్కెట్ సంక్షోభం గురించి అప్పట్లో జార్జ్ సోరోస్ థాయిలాండ్, మలేషియా కరెన్సీని ఎలా సంక్షోభంలోకి నెట్టాడు అని తెలుసుకున్నారు. ఇక్కడ జర్నలిస్టుల పాత్ర గురించి కూడా మాట్లాడుకోవాలి. O C C R P, organised crime and corruption reporting project అనేది ఇన్వెస్టిగేటింగ్ జర్నలిస్టులు కలిగినటువంటి సంస్థ. దీనికి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో వర్కింగ్ స్టాఫ్తో పాటుగా జర్నలిస్టులు కూడా పనిచేస్తూ ఉంటారు. ఓసీసీఆర్పికి నిధులు కావాలి కాబట్టి విరాళాలు సేకరిస్తుంది. జార్జ్ సోరోస్కు చెందినటువంటి ఓపెన్ సోర్స్ ఫౌండేషన్ ఓసీసీఆర్పికి భారీగా విరాళం ఇస్తుంది. వెల్ ఇక్కడ ఓసీసీఆర్పి అనేది ప్రభుత్వాలు, పారిశ్రామికవేత్తలు కలిసి ఆర్గనైజ్డ్గా చేసేటటువంటి నేరాలు, అవినీతి ఇష్యూస్ గురించి ప్రపంచానికి రిపోర్ట్ చేస్తుంది. ఇంతవరకు బాగానే ఉంది వినడానికి. మరి జార్జ్ సోరోస్ లాంటి హీనమైన వ్యక్తి గురించి తెలిసి విరాళం స్వీకరించి ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టుల చేత రిపోర్ట్స్ ఇప్పిస్తే దానిని మీడియా ప్రసాదంలాగా కళ్ళకద్దుకుని ప్రచురించడం, ప్రసారం చేయడం చేస్తూ ఉంటాయి. జనరల్గా చేస్తున్నాయి కూడా. అన్ని దేశాల్లోని మీడియా సంస్థలు ఓసీసీఆర్పీకి ఇచ్చేటటువంటి సమాచారం మీదనే ఆధారపడి వార్తలు వండి వారుస్తున్నాయి ఇన్నాళ్ళు. సో దొంగ పోలీస్ ఒకరే. హిండెన్బర్గ్ కూడా ఓసీసీఆర్పీ నుంచి సమాచారం తీసుకుని దానిలో తమకి ఎలాంటి సమాచారం కావాలో సెలెక్టివ్గా తీసుకుని దాన్ని హైలైట్ చేస్తూ రిపోర్ట్ విడుదల చేస్తుంది. తన రిపోర్ట్లో ఉన్నదాని ముందు తరువాతి సమాచారాన్ని దాచేసి మధ్యలోని సమాచారాన్ని మాత్రమే బయటపడుతుంది. నేను దీన్నే అర్ధసత్యాలు అంటాను. సో అర్ధసత్యాలు అనేవి అబద్ధాల కంటే చాలా ప్రమాదకరమైనవని తరచుగా వినిపిస్తూ ఉంటాను. సో ఉదాహరణకి ఎలా ఉంటాయంటే, ఫ్రాన్స్ రాఫెల్ జెట్ ఫైటర్స్ విషయంలో ఒక్కో ఫైటర్ జెట్ పది కోట్ల డాలర్స్కి కాంగ్రెస్ ఒప్పందం చేసుకుంది అని రిపోర్టు విడుదల చేస్తుంది. నిజానికి అది ఎంఓయు అంటే మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ను ఒప్పందంగా చెబుతుంది. ఒప్పందం అంటే అది ఫైనల్ అగ్రిమెంట్. ఎంఓయు అనేది ఒప్పందానికి ముందు ఒక అవగాహన చేసుకునే దానికి రాసుకుంటారు. మోదీ ముప్పై కోట్ల డాలర్స్కి ఒప్పందం చేసుకున్నాడు అని రిపోర్టు విడుదల చేస్తుంది. అంటే ఇరవై కోట్ల డాలర్స్ ఎక్కువ పెట్టాడు మోదీ కాబట్టి అది ఒక స్కామ్ అంటుంది. ఇందులో నిజం ఎక్కడ దాచిపెడుతుంది అంటే, కాంగ్రెస్ బేరమాడింది కేవలం జెట్ ఫైటర్స్ మాత్రమే. మోదీ ఒప్పందం చేసుకుంది రాఫెల్ ఎఫ్ త్రీ మోడల్తో పాటుగా ఎలక్ట్రానిక్ వార్ఫేర్, దీన్నే స్పెక్ట్రా అంటారు. అలాగే ఎయిర్ టు ఎయిర్ మిసైల్ వ్యవస్థ, ఏడు అదనపు మార్పులు, అంటే రాఫెల్ ఛాసిస్లో కూడా మార్పులు చేయాలి. ఎయిర్ టు గ్రౌండ్ గైడెడ్ బాంబుల ప్యాకేజీ, ఐదేళ్ల నిర్వహణ వ్యవస్థను మన దేశంలో నెలకొల్పడంతో పాటుగా పైలట్ శిక్షణ, గ్రౌండ్ స్టాఫ్కి శిక్షణ, ఇది కూడా ఐదేళ్ల వరకు. ఒకవేళ యుద్ధం వస్తే డెబ్భై శాతం వరకు రాఫెల్ జెట్లు సిద్ధంగా ఉంచే బాధ్యత, ఇది కూడా రాఫెల్ సంస్థకే అప్పజెప్పడం. ఒకవేళ మెయింటెనెన్స్లో కనుక లోపాలు వస్తే ఫ్రాన్స్ తన జెట్ ఫైటర్స్ను మనకి ఇస్తుంది యుద్ధ సమయంలో. ఇలా ఇన్ని విషయాలు ఉన్నాయి ఆ సంఖ్య పెరగడంలో. రాఫెల్ ఎఫ్ వన్ మోడల్ ధర చెప్పదు, అలాగే రాఫెల్ ఎఫ్ త్రీ ధర మాత్రం చెబుతుంది. అసలు ఎఫ్ వన్ ఎఫ్ త్రీ అనే వాటిని దాచిపెట్టి రాఫెల్ జెట్లు అని మాత్రమే రిపోర్ట్ ఇస్తుంది. కాంగ్రెస్ బేరమాడింది అని చెప్పదు, అగ్రిమెంట్ చేసుకున్నది అనే చెప్తుంది. కానీ అగ్రిమెంట్ చేసుకుంటే కాంగ్రెస్ ఎందుకు కొనలేదో చెప్పదు. ఎందుకంటే ఎంఓయూకి అగ్రిమెంట్కి తేడా తెలియదు చాలామందికి. ఇప్పుడు చెప్పిన దానిలాగానే సెబీ చైర్పర్సన్ మీద ఆరోపణలు రిపోర్ట్ చేసింది హిండెన్బర్గ్. కానీ తుస్సుమంది రాకెట్. జార్జ్ సోరోస్ చాలా ఎక్కువగా ఊహించుకొని తాను భంగపడ్డమే కాకుండా తనతో కలిసి షార్ట్ సెల్లింగ్ చేసే సంస్థల చేత కూడా షేర్లు భారీ మొత్తంలో కొనిపించాడు. తీరా చూస్తే లాభం కాదు కదా, తీవ్రంగా నష్టపోయాడు సోరోస్. తాను పెట్టుబడి పెట్టించిన ఇతర సంస్థలని కూడా నష్టాల్లోకి నెట్టాడు.
రెండు వేల ఇరవై మూడులో అదానీ గ్రూప్ మీద మొదటి రిపోర్టు విడుదల చేసినప్పుడు మార్కెట్ కుప్పకూలిపోయింది. ఆ రోజున జార్జ్ సోరోస్ ఒక బిలియన్ డాలర్లకు నష్టపోయాడు షార్ట్ సెల్లింగ్ వలన. వారం క్రితం రెండో రిపోర్టు విడుదల చేసిన ముందు తాను రెండు బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేశాడు అత్యాశతో. చివరికి గత ఏడాది వచ్చిన లాభంతో పాటుగా అదనంగా పెట్టినటువంటి పెట్టుబడి కూడా నష్టపోయాడు. గత పార్లమెంటు ఎన్నికల సమయంలో ఎక్కువగా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రల్లో ఖర్చు పెట్టాడు. కానీ మోదీ మూడోసారి ప్రధాని కాకుండా ఆపలేకపోయాడు. జార్జ్ సోరోస్తో కలిసి పెట్టుబడి పెట్టిన ఇతర షార్ట్ సెల్లింగ్ సంస్థలు ఇక మీదట సోరోస్తో కలిసి పనిచేయము అని ఖటాఖట్గా చెప్పేశారు. అది సోరోస్ తన పుట్టినరోజు వేడుక చేసుకోకపోవడానికి గల కారణం. ఇంతకీ హిండెన్బర్గ్ ఆదివారం రోజున రిపోర్టు విడుదల చేస్తుంది అని వారం రోజుల ముందే ఎలా లీక్ అయింది? ఏమో అజిత్ దోవల్ గారికి తెలియాలి. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు, అది ఏదో ఒక రోజున జార్జ్ సోరోస్ తనకు తానుగా ఇలా ఆరోపణలు చేయవచ్చు. ఏంటి అంటే రా నా సంస్థల మీద గూఢచర్యం చేస్తున్నది అని. సో ఇక్కడ చివరిగా ఒక మాట, ఆగస్టు పదిహేను వేడుకలకు వచ్చినటువంటి రాహుల్ గాంధీ కూడా చాలా దీనంగా కనబడ్డారు, ఏదో కోల్పోయిన వాళ్ళ. సో అది ఎవరు గమనించారు, ఎంతమంది గమనించారు? అండ్ అక్కడ కూడా ఒక విక్టిమ్ కార్డు లాంటిది ప్లే అయింది వార్తల రూపంలో, ఆయనకి ఏదో నాలుగో వరుసలో కూర్చోబెట్టారని చెప్పేసి, ఇదేనా విపక్ష నేతకి ఇచ్చేటటువంటి గౌరవం అని చెప్పి. సో ఓవరాల్గా రీడ్ బిట్వీన్ the lines అలాగే బ్యాక్గ్రౌండ్ థింగ్స్ ఇలా ఉంటాయి అనేది విశ్లేషకుల ద్వారా మనకు అందుతున్న సమాచారం. మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ అండ్ విశ్లేషణలు, ఎడిటోరియల్స్ కోసం తప్పకుండా Bharatavarsha ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. జై హింద్, జై భారత్.